హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లల్లో ఎక్కువగా జలుబు, దగ్గు, కఫం, బాడీ వేడిగా ఉండడం చూస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు వాళ్ళైతే అస్సలు నిద్రపోరు. మన అమ్మమ్మలు నానమ్మలు చెప్పే పాత పద్ధతిలోని ఒక 2 చిట్కాలను అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ఏదైనా ఒక పెనం పెట్టుకొని తమలపాకుని అటు ఇటు తిప్పుతూ వేడి చేయాలండి. లైట్గా వేడి చేస్తే చాలు. ఆ తర్వాత కొబ్బరి నూనె తీసుకుందామండి. ఒక ఖాళీ బౌల్లోని ఒక 3 స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడేమో స్టవ్ పైన పెట్టేసి ఇలా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు 2 కర్పూరం బిళ్ళలు తీసుకుందామండి. మనకి పూజలో వాడుకుంటాం కదండి, ఆ కర్పూరం బిళ్ళలు 2 అయితే సరిపోతాయి. ఇలా మ్యాష్ చేసి వేసేసి బాగా కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడేనండి తమలపాకు పైన అప్లై చేసుకోవాలి. అస్సలు చల్లారకూడదు, గోరువెచ్చగా ఉంటేనే మంచిది. ఇలాగా తమలపాకు పైన అప్లై చేసిన తర్వాత పిల్లలకి హార్ట్ పైన పెట్టాలండి. ఇదిగోండి ఇలా పెట్టాలి. తర్వాత కొబ్బరి నూనె ఉంది కదండి, ఆ కొబ్బరి నూనె మనం నుదుటి పైన వాళ్ళకి బాగా అప్లై చేసినట్లుగా అయితే బాగా రిలీఫ్నిస్తుందండి. హ్యాపీగా నిద్రపోతారు వాళ్ళైతే. అలాగే బాడీ వేడిగా ఉందనుకోండి, ఆ వేడి కూడా తగ్గడానికి అరికాళ్ళకి ఈ కొబ్బరి నూనె బాగా మసాజ్ చేసి రాయాలండి. అలా రాస్తే మాత్రం వాళ్ళకి బాడీ ఎంత వేడిగా ఉన్నా సరే తొందరగా వేడి అనేది లాగుతుందండి. ఇప్పుడు సెకండ్ టిప్ చూద్దామండి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఇదిగో చూడండి, ఈ గ్లాస్ వాటర్ అయితే చాలు. తర్వాత 2 తమలపాకుల్ని వాటర్లో వేసేసి బాగా మరిగించుకోవాలండి. గ్లాస్ వాటర్ కాస్త అర గ్లాస్ అయితే అవ్వాలి. మొత్తం ఆకులు రసం అంతా వాటర్లోకి వెళ్తుంది, కషాయం మనకి తయారవుతుందండి.
ఇదిగోండి, ఇలా అర గ్లాస్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గ్లాసులో వేసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకి ఇచ్చేసామంటే వాళ్ళకి దగ్గు, జలుబు, జ్వరం, కఫం ఏమున్నా సరే తొందరగా తగ్గుతుందండి. అలాగే వాళ్ళకి చాలా రిలీఫ్ను కూడా ఇస్తుంది. పెద్దవాళ్ళు అయితే పెద్ద గ్లాస్ తోటి ఉదయం సాయంత్రం తాగండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.